అండి. మహారాష్ట్రలో అయితే బీజేపీ చాలా దూకుడుగా అయితే ముందుకెళ్తుంది. ఏదైతే ఎన్డీఏ కూటమి ఉందో దాదాపు ఈ విజయం ఖాయంగా కనిపిస్తుంది. దాదాపు 190 సీట్లు ఇప్పుడు ప్రస్తుతం లీడింగ్లో కనిపిస్తుంది నాలుగో రౌండ్ అయ్యేసరికి. ఇంకా మీరు చూస్తే కాంగ్రెస్ చాలా 83 ఆ మధ్యలో ఉండిపోయింది. అదర్స్ కూడా కొంతమంది ఉన్నారు. మిగతా వాళ్ళు ఎంఐఎంఐ ఒకటైతే లీడ్లో కనిపిస్తుంది. ఒకటి వస్తున్నారో తెలియదు. కానీ ప్రస్తుతం బీజేపీ కూటమి అయితే ఏదైతే పార్లమెంట్ ఎలక్షన్ మనం చూసాం, ఓట్ల పర్సంటేజ్ సమానంగా ఉన్నప్పటికీ 43%, 43% ఉన్నప్పటికీ కానీ సీట్ల డిఫరెన్స్ 17 సీట్ల డిఫరెన్స్ వచ్చినాయి ఎంపీ సీట్లు అయితే. అదే కొంచెం దెబ్బ కొట్టింది బీజేపీ కూడా చూడటం చూసాం. పూర్తి మెజారిటీ బీజేపీకి రాలేదు. కానీ ఇప్పుడు చూస్తే సీఎం ఎలక్షన్ రాగానే మళ్ళీ ఎన్డీఏ కూటమి అయితే భారీ విజయం సాధించబోతుంది. ఇంకా నాకు తెలిసి 200 దాకా వెళ్ళే పరిస్థితి అయితే కనిపిస్తూ ఉంది. మ్యాజిక్ ఫిగర్ వచ్చేసి గెలవాల్సిన సీట్లు 145 సీట్లు వస్తే గెలిచేస్తుంది ఎన్డీఏ కూటమి. కానీ ఇప్పటికే దాదాపు 100 సీట్ల డిఫరెన్స్ అయితే కనిపిస్తుంది. కాంగ్రెస్ కూటమి చాలా దారుణమైన ఫలితాలను అయితే చవిచూడబోతుంది. ఇంత భారీ విజయం అనేది బీజేపీ కూడా చాలా అనుకూలంగా కనిపిస్తుంది. ఎందుకంటే ఫ్యూచర్లో మళ్ళీ జమిలీ ఎన్నికలు అంటున్నారు, త్వరగా రాకపోతున్నాయి కాబట్టి ఇది ఒక సూచనగా కనబడుతుంది. మన ఏదైతే తప్పులు జరిగినాయో ఆ తప్పులను అయితే బీజేపీ కూటమి సరి చేసుకొని ఇక్కడికైతే రావడం చూసాం. అలానే ఎన్సీపీ వాళ్ళు కూడా బలం పుంజుకున్నారు, బాగానే ఉంది. అటుపక్క శరద్ పవార్ కావచ్చు, ఇటుపక్క అజిత్ పవార్ కావచ్చు, ఇద్దరు కూడా పోటాపోటీ సీట్లు అయితే వాళ్ళు కూడా వస్తూ ఉన్నాయి. వాళ్ళు బాగానే బాగుపడ్డారు అనుకోవచ్చు ఇద్దరు కూడా. ఎందుకంటే డివైడ్ అయిన తర్వాత ఇంకా సీట్లు పెరిగినాయి వాళ్ళవి. ఆ ఓవరాల్ చూడద్దాం మరి రేపొద్దున ఈ కూటమి జరిగినప్పుడు రేపొద్దున పొరపాటుని ఎన్సీపీ తీసుకెళ్ళి కాంగ్రెస్లో కలిసిందంటే మనం ఏం చేయలేము. చూద్దాం. మనం ప్రస్తుతానికైతే బీజేపీ చాలా స్ట్రాంగ్గా కనిపిస్తుంది. అలానే బీజేపీ కూడా 100 సీట్లు వచ్చేలా కనిపిస్తుంది. అంటే సేమ్ సీఎం ఎవరు కావాలనేది వాళ్ళే డిసైడ్ చేస్తారు. అలానే ఆల్రెడీ ఇంతకుముందు ఉన్న సీఎంని కంటిన్యూషన్ చేస్తామనేది వాళ్ళైతే చెప్పడం చూసాం. మరి చూద్దాం. ప్రస్తుతం అయితే బీజేపీ చాలా దూకుడు ముందుకెళ్తుంది. నాలుగో రౌండే కాబట్టి ఇన్ని సీట్ల డిఫరెన్స్ ఉన్నప్పుడు ఇంకా ఆల్మోస్ట్ విజయం ఖాయంగా కనిపిస్తుంది. వాళ్ళ నాయకులు కూడా సంబరాలు చేసుకోవడం మొదలెట్టేశారు. ఇంకా చాలా రౌండ్స్ ఉన్నాయి. అయినప్పటికీ ఈ ట్రెండ్ అయితే కొనసాగుద్ది అనిపిస్తుంది నాకైతే క్లియర్గా. ఈజీగా 200 సీట్లు అయితే టచ్ చేస్తుంది. దాదాపు 100 సీట్ల మెజారిటీతో అయితే ఖచ్చితంగా గెలవబోతున్నట్టయితే తెలుస్తుంది నాకైతే క్లియర్గా. మరి చూద్దాం. ఇంకొక పక్కన జార్ఖండ్లో అయితే పోటాపోటీగా నడుస్తుంది. నువ్వా నేను అన్నట్టయితే కాంగ్రెస్ కూటమి, బీజేపీ కూటమి అయితే కనబడుతూ ఉన్నాయి. జార్ఖండ్లో 38 38 ఉంది, కొన్నిసార్లు 40 40కి వస్తుంది. ముందు వెనక అవుతూ ఉంది. అక్కడ చాలా టఫ్ ఫైట్ అయితే నడుస్తూ ఉంది ముందు వెనక. అక్కడ మ్యాజిక్ ఫిగర్ కావాల్సింది 81 సీట్లు ఉన్నాయి. 41 సీట్లు వస్తే గెలుస్తారు ఎవరైనా సరే, లేకుంటే 42 సీట్లు రావాల్సి ఉంటుంది. మరి చూద్దాం. ప్రస్తుతం అయితే అక్కడ కూడా టఫ్ ఫైట్ నడుస్తుంది. ఒక పర్సన్ అయితే లీడింగ్లో కనిపిస్తున్నారు, ఇండిపెండెంట్ అనుకుంటాను. ఒక పర్సన్ అయితే లీడింగ్లో కనిపిస్తున్నారు ప్రస్తుతం అయితే. చూద్దాం మరి. జార్ఖండ్ చిన్న కాబట్టి మెయిన్ కాన్సన్ట్రేషన్ ఇక్కడే ఉంటుంది మహారాష్ట్ర పైనే. మహారాష్ట్రలో బీజేపీ కూటమి, ఎన్డీఏ కూటమి అయితే చాలా ఫోర్స్ఫుల్గా దూసుకుపోతుంది. చూద్దాం మరి ఇంకా ట్రెండ్ ఇట్లానే కొనసాగిద్దా, ఏమన్నా కాంగ్రెస్ పుంజుకుంటుందో చూద్దాం. ప్రస్తుతం అయితే బీజేపీ గెలుపు ఆల్మోస్ట్ ఖాయంగా కనిపిస్తుంది.